మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.
కులమతాలు, సాంప్రదాయాలు ఇవన్నీ కూడా భారతదేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా అన్ని ప్రదేశాల్లో ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా చేసే ఒక ప్రక్రియ పూజ. వివిధ రకాల సంస్కృతుల్లో వివిధ రకాల పేర్లతో ప్రేయర్ అని, నమాజ్ అని పిలువబడుతుంది. అన్నింటికీ మూలం దేవుడు. అయితే దీనితో పాటు ప్రపంచవ్యాప్తంగా అందరూ ఇంకో విషయాన్ని కూడా దేవునితో సమానంగా ఇష్టపడతారు. సంస్కృతిని బట్టి వివిధ రకాల ప్రక్రియలు డబ్బు సంపాదనకై చేస్తూ ఉంటారు. డబ్బు సంపాదించడానికి రకరకాల పరిష్కారాలు, చిట్కాలు, ఉపాయాలను చేస్తుంటారు. అందరికీ జీవితాన్ని దేవుడు ప్రసాదిస్తే జీవించడాన్ని డబ్బు నేర్పిస్తుంది. ప్రతి మనిషి దేవుడిని ఆ డబ్బు గురించే కోరుతారు. అలాగే కొన్ని వస్తువులు, రంగులు, అంకెలు కూడా డబ్బును ఆకర్షించేలా ఉంటాయి. అలాంటి ఒక విషయాన్ని ఈ రోజు మీ ముందుకు తీసుకొస్తున్నాం. ఒక పది రూపాయల నోట్ను మీ భర్త లేదా మీ జేబులో లేదా పర్సులో పెట్టుకోండి. అప్పటి నుండి మీకు డబ్బుకు లోటుండదు. మీ జేబు ఎప్పుడూ ఖాళీ అవ్వదు. ఇందులో ఏది పడితే ఆ నోటు పనిచేయదు. పది రూపాయల నోటులో సీరియల్ నెంబర్ ఉంటుంది. అన్ని నోట్లకు ఉంటాయి, కానీ సీరియల్ నెంబర్ మొదట్లో తొమ్మిది ఉండాలి. అలాగే ఆఖరున కూడా తొమ్మిది ఉండాలి. తొమ్మిదితో మొదలై తొమ్మిదితో అంతమవ్వాలి. ఈ నోటును పూజ చేసే సమయంలో పూజలో పెట్టి నూట ఎనిమిది సార్లు శ్రీమంత్రాన్ని చదివి పూజ ముగించి ఈ పది రూపాయల నోటుని మీ భాగస్వామి జేబులో ఉంచాలి. ఎప్పుడూ దీన్ని ఖర్చు పెట్టరాదు. ఈ ప్రక్రియ ద్వారా పది రూపాయల నోటు ఉన్నంత కాలం మీకు ఆర్థిక సమస్యలు దూరమవుతాయి. మీకు కూడా సీరియల్ నెంబర్లో ముందు తొమ్మిది, ఆఖరున తొమ్మిది ఉన్న నోటు ఏది దొరికినా పూజ చేసి మీ వద్ద పెట్టుకోండి. లాభాలు పొందండి.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.